ఉందన్న, ఒక గ్రౌండ్ ఉంటుంది, అక్కడ పచ్చగడ్డి ఎక్కడుంటే ఒక పశువుని వదిలేసామనుకో, ఆ పశువు ఏం చేస్తుంది, ఎక్కడ పచ్చగా ఉంటుంది అక్కడ పోయి మేస్తుంది అనమాట. అట్టా ఎవరైతే ఇప్పుడు మాట్లాడారని చెప్పారో ఆ కార్పొరేటర్లు గెలిచింది మా పార్టీలో, కానీ మా అధికారం ఎక్కడ ఉంది? నారాయణ గారి దగ్గర ఉంది. సో రేపు మళ్ళీ మా పార్టీ అధికారం కోసం మా కాడికి వస్తారు. సో ఇట్లా నారాయణ గారిని పొగడ్తలు ముంచడం కోసము, నారాయణ గారి దగ్గర మెప్పు పొందడం కోసము, నారాయణ గారి దగ్గర ఏదో ఒక లాభ పొందడం కోసం ఈ మాటలు తప్పితే నిజంగా వాళ్ళ గుండెల మీద చేసుకొని మా ప్రభుత్వం ఏమి ఇప్పుడు నేను చూపించిన పనులన్నీ ఈ పార్కులు కావచ్చు, ఈ రిటైనింగ్ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేసిన ఈ ఫోటోలు కావచ్చు, ఈ రిటైనింగ్ వాళ్ళు కావచ్చు, ఈ ఫోటోలు ఏదైనా సరే ఆ మాట్లాడిన కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఇది అవాస్తవం, ఊటుకూరు నాగని చెప్పిన మాట అవాస్తవం అని తెలియజేస్తే ఇక బహిరంగంగా మీడియా ముఖంగా క్షమాపణ చెప్తా. అలా కాకపోతే నువ్వు నీ నీ కార్పొరేట్ పదవి రాజీనామా చేస్తావా అని అడుగుతా ఉన్నా. అట ఎవరైనా సరే మీ స్వలాభాల కోసం పార్టీ మనల్ని మారునొచ్చు కాదు తప్పితే నారాయణ గారి స్వలాభం కోసం, నారాయణ దగ్గర మార్కులు పొందాలనో లేకపోతే నారాయణ దగ్గర డబ్బులు ఏదో ఒక రకంగా డబ్బులు లేకపోతే ఇంకోటి తెచ్చుకోవాలన్న ఆలోచనతో అభివృద్ధి చేసిన మనుషుల గురించి, మేలు చేసిన పార్టీ గురించి మాట్లాడడం అనేది సిగ్గు చేయడానికి తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా కావచ్చు, మా వాళ్ళు ఎవరు మాట్లాడినా కానీ మన దాకా మా పార్టీలోనే ఉన్నారు, ఇవాళ స్వలాభం కోసం పోయారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఈ రోజు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ ఒక్క మాట కానీ చెప్పి మీరు రండి అంటే పార్టీ మారిన కార్పొరేటర్ సగం మంది కార్పొరేటర్ రావడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోమండి, సగం మంది కార్పొరేటర్ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అటు తల్లిదండ్రులు కూడా ఆ పార్కులు కూర్చొని నిజంగా మాకు నారాయణ గారు గిఫ్ట్ ఇచ్చారు అనుకుంటారు. యువకులకి నిరుద్యోగ వృత్తి ఇవ్వండి, మాకు ఇచ్చిన హామీ ప్రకారం మాకు నిరుద్యోగ వృత్తి ఇచ్చారు. ఇట్లాగా ఇచ్చిన హామీల పట్ల మీరు చిత్తశుద్ధితో మీరు ఈ హామీలు అమలుపరచండి తప్ప మేము చేసిన పనులకి మీరు రంగులు వేసుకోవడం, మేము ప్రారంభించిన పనులు మీరు పునఃప్రారంభించుకోవడం, మేము శంకుస్థాపన చేసిన పనులు పూర్తి చేసిన పనులు మీరేదే చేసుకున్నట్టు బాకాలు ఊదినట్టు ఊది మీ డబ్బా మీ డబ్బా ఛానల్లో ఈ విధంగా మీ పచ్చ మీడియాలో ఈ విధంగా చెప్పుకుంటూ కాలం గడపడం అనేది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈరోజు ఒకటే గర్వంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, మా ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో కరోనా లాంటి కష్టకాల పరిస్థితుల్లో కూడా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా ఒకటే నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాయి. ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైతే సంబరాలు చేసుకున్నారో వాళ్ళని సూటిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాల్లో మా ప్రభుత్వం ఇది మొదలుపెట్టింది, ఇది పూర్తి చేసింది అని మేము వంద పనులు చేసి చూపించగలుగుతాం, ప్రూఫ్స్తో సహా మీకు చూపించగలుగుతాం. ఈ పని మా మా ప్రభుత్వంలో మొదలు పెట్టాము, మా ప్రభుత్వంలోనే మేము పూర్తి చేసామని ధైర్యంగా గర్వంగా చూపించగలుగుతాం. ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే, ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా సరే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు, ఇప్పుడు ఒక సంవత్సరం, ఆరు సంవత్సరాల్లో ఇదిగో మేము ఈ పని మొదలు పెట్టాం మా ప్రభుత్వ హయాంలో, ఈ పని మేము పూర్తి చేసామని ఒక్క సిటీ కాన్స్టిట్యూన్సీలో ఉన్న ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకర్త చెప్పగలనని, మీ గుడ్డల మీద చెయ్యేసి చెప్పగలనని మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. చెప్పలేరు, ఎందుకంటే మీరు చేసేది ఏమి ఉండదు. మేము చేసిన పనులకి ఈ విధంగా మీరు రంగులు వేసుకోవడం, మేము ఫ్లైఓవర్ కడితే దానికి మీరు రంగులు వేసుకోవడం, ఈ ఫ్లైఓవర్ మేమే చేసామని చెప్పుకోవడం, ఇట్లా ఒకటి కాదు. మైపాడు రోడ్డుని నీట్గా డబుల్ రోడ్ చేసి పది మందికి.